ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయితే మామిడిపల్లిలో అయితే ఉన్నాము. మన ప్రకాష్ అన్న డైరీ ఫామ్ లో అయితే ఉన్నాము అనమాట. మనకైతే చూడొచ్చు. మనకి ఎన్ని ఆవులు దొరుకుతున్నాయి అన్న?
ఎనిమిది ఆవులు వచ్చినాయి అన్న.
ఎనిమిది ఆవులు. Breed
H F H F cross.
H F H F cross అయితే వచ్చినాయి అన్నమాట. మనకైతే పాలు ఇచ్చేవి ఉన్నాయి, చూడు ఆవులు ఉన్నాయి అన్న.
రెండు పాల ఆవులు ఉన్నాయి, ఆరు సూడు ఆవులు ఉన్నాయి.
ఓకే, రెండు పాలు ఆవులు మనకి ఇప్పుడు పాలు చెక్ చేసుకొని తీసుకోవచ్చా?
తీసుకోవచ్చు. ఒకటి
ఎంత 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 వరకు ఇచ్చినా అవి?
ఒకటి ఆర్ఆర్ ఇస్తుంది, ఒకటి పది పది ఇస్తుంది.
పది పది ఇస్తుంది. ఈ వారం ధరలు ఎంత నుంచి నేను
స్టార్టింగ్ డెబ్బై వేల నుంచి తొంభై వేల వరకు ఉంది.
ఏమో బా ఇది ఎండకాలం ధరలు తగ్గినాయి అంటారా?
లక్ష పదివేలు, లక్ష ఇరవై వేలు అమ్మే ఆవు ఒక్కొక్కటి ఇప్పుడు తొంభై వేలు, ఎనభై ఐదు వేలు అమ్ముతున్నాం.
ఇప్పుడు ప్రస్తుతానికి ఈ వారం మన ధర డెబ్బై వేలు, డెబ్బై నుంచి తొంభై వరకు.
డెబ్బై నుంచి తొంభై వరకు ఉంది.
ఇక నేను చూడొచ్చు. మనకైతే డెబ్బై నుంచి తొంభై వరకు అయితే ఉన్నాయంట. మనకైతే బ్రీడ్ వచ్చేసి అండ్ జెర్సీ లేవన్నా?
జెర్సీ ఏం లేవన్నా, ఓన్లీ హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ ఉంది.
హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ అయితే ఉన్నాయన్నమాట మనకైతే. అండ్ దీని కథ చెప్పనా?
నాలుగు బండ్లు ఉందన్న.
నాలుగు పళ్ళు చూడొచ్చు. ముంగల చూడండి, బ్రీడ్ హెచ్ఎఫ్ వస్తుంది అంటారు మనకి చూడొచ్చు.
హెచ్ఎఫ్ వస్తుంది.
అండ్ ఆ పొడి చూడండి, ఇంకా లెటర్ చూడండి. అంటే అది ఇది డెలివరీ సమయం చెప్పండి అన్న.
మూడు రెండు రోజులు పడుతుంది అన్న, రెండు మూడు రోజులు లీనేస్తుంది.
రెండు మూడు రోజులు అయితే డెలివరీ సమయం అయితే పెట్టుకోవచ్చు మనకైతే. పొడి చూడండి. ఎంతవరకు ఇవ్వచ్చు పాలు?
బ్రీడ్ ఉందన్న, మంచి హెవీ బ్రీడ్ ఉంది.
ఓకే,
ఎనిమిది తొమ్మిది వెళ్తాయి అన్న పూటకి పక్క.
పూటకి ఎనిమిది తొమ్మిది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. మనకైతే ఫైనల్ రేట్ ఏం చెప్తున్నాను?
చెప్పుడు తొంభై రెండు చెప్తున్నా.
తొంభై రెండు,
ఫైనల్ రేట్ ఇది ఎనభై రెండుకి వస్తుంది Final rate.
ఎనభై రెండు వేలకు. నేను చూడొచ్చు. మనకైతే అది నాలుగు పళ్ళ ఆరు పళ్ళ నాలుగు పళ్ళు అయితే ఉంది మనకైతే.
నాలుగు పండ్లు ఉంది తరపు, నాలుగు పండ్లు,
ఇప్పుడు డెలివరీ అయితే రెండు అవుతున్నా.
రెండో ఈత.
ఓకే, రెండు అవుతున్నా అంటే మనకైతే.
మంచి ఆర్డర్ చేసిందన్న, మంచి బ్రీడ్ ఆవు కూడా.
వెనకాల అట్టర్ చూడండి, మనకైతే చూడండి. ఓకే, అట్టర్ కూడా బాగుంది. మనకి ఇంకా చేస్తాను అనమాట. మనకైతే ఇదంతా లూజ్ ఉంది కదా కొంచెం ఈ సైడ్లో అయితే, ఆ లూజ్ మొత్తం అయితే నిండిపోతాను అనమాట మనకైతే. ఇది మనకైతే ఫైనల్ రేటు ఎనభై రెండు వేలకు వస్తుంది.
ఎనభై రెండుకి వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, ఎనభై రెండు వేలు అయితే చెప్తున్నాను అనమాట మనకైతే. ఇది ఏం పెట్టన్నా?
హెచ్ఎఫ్ వస్తుంది అన్న, హెచ్ఎఫ్
ఇది కూడా హెచ్ఎఫ్. ఫ్రెండ్స్ హైట్ కూడా బాగుంది. అవి అయితే మనకి చూడొచ్చు. మనకి ఇది బ్రీడ్ అయితే హెచ్ఎఫ్ వస్తుంది మనకైతే. ఎన్ని పళ్ళతో ఉందన్న?
అన్ని పనులు వేసిందన్న. మూడో ఈత ఉంటుంది,
ఓకే, మూడు అయితే ఇప్పుడు డెలివరీ అయితే మూడు అవుతుందంట మనకైతే. అండ్ మనకి ఇది ఇక్కడ రండి ఫ్రెండ్స్, మనకైతే పొడుగు నరాలు చూడండి. ఆగన్న కొంచెం ఆగండి. పొడుగు నరాలు చూడండి, మనకైతే జబర్దస్త్ ఉందంట మనకైతే. ఇంకా అట్టర్ చూపిస్తారండి. ఇక అట్టర్ ఏంటంటే ఫ్రెండ్స్ మనకైతే ఇది మొత్తం నిండిపోతుంది అనమాట. ఇది నిండిపోయిన తర్వాత అండ్ ఫుల్ అయిపోయిన తర్వాత డెలివరీ అయితే అయిపోతుంది అన్న మనకైతే. అండ్ ఇది ఆ డెలివరీ సమయం ఒక వన్ వీక్ పెట్టుకుందాం అన్న, ఒక పది రోజులు అయితే ఉంటారు మనకైతే చూడొచ్చు.
ఒక టెన్ డేస్ ఉంటుంది అన్న.
అండ్ పది రోజుల మధ్యలో అయితే పెట్టుకోండి డెలివరీకి అయితే.
లాస్ట్ ఈతలు ఇరవై ఆరు లీటర్లు విండిందంట అన్న.
లాస్ట్ ఈతల పూటకి పూటకి పదమూడా?
పదమూడు పదమూడు విండిందంట పూటకి పదమూడు పదమూడు లీటర్లు.
వేమ్మ. ఇప్పుడు
ఈత పన్నెండు పదకొండు వస్తుండొచ్చు అన్న.
మనం వెంటనే
మన మెయింటెనెన్స్కే పదకొండు పన్నెండు వస్తుంది. అవి హెవీ సైజ్ అవన్న, మంచి హెవీ ఉంది అవి.
ఓకే, మనకి ఏం ధర చెప్తున్నా?
ఒక లక్ష పదివేలు చెప్పినా తొంభై ఐదు వేలకు వస్తుంది Final rate.
ఫైనల్ రేటు తొంభై ఐదు వేలకు వస్తుంది. నేను చూడొచ్చు.
వెళ్ళిపోన్నా.
మంచి హెవీ సైజ్ ఆవన్న.
ఓకే, మనకి చూడొచ్చు, మనకైతే బ్రీడ్ కూడా బాగుంది, మనకైతే హైట్ కూడా బాగుంది. అండ్ అన్న ఇదేం బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది అన్న.
హెచ్ఎఫ్ క్రాస్. ఎన్ని అవుతానా?
ఆరు పండు ఉందన్న ఇది.
ఆరు పళ్ళు ఉంది. ఓకే, మనకైతే ఓకే.
సెకండ్ లాక్టేషన్ ఉంటుంది.
ఇప్పుడు థర్డా
ఈసారి ఇంతే థర్డ్ ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంత థర్డ్ లాక్ వచ్చిందంట మనకైతే చూడొచ్చు. అండ్ ఇక్కడ రండి, పొడి ఊపి ఫ్రెండ్స్ చూడొచ్చు, పొడి చూడండి మనకైతే. అండ్ సన్కట్ కూడా బాగుంది. ఇంకా అట్టర్ చూడండి. ఎంతవరకు వచ్చిన పాలు ఇది?
పూటకి ఎనిమిది తొమ్మిది వస్తుంది అన్న ఇది కూడా.
ఎనిమిది తొమ్మిది. ఓకే, మనకి ఎనిమిది తొమ్మిది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. అండ్ రైతులకు వారి రేటు చెప్పండి అన్న.
చెప్పుడు తొంభై వేలు చెప్తున్నానా, ఫైనల్ రేట్ ఎనభై వేలకు వస్తుంది.
ఓకే, ఎనభై వేలకైతే వస్తుంది సార్ మనకైతే. దూరం రైతు వచ్చిన వాళ్ళకి ఏమైనా తగ్గుతుండొచ్చా?
ఒక వెయ్యి రెండు వేలు తగ్గించేస్తుంది.
రెండు వేలు రెండు వేలు నేను చూడొచ్చు, రెండు వేల వరకు అయితే తగ్గుతుండ మనకైతే చూడొచ్చు. ఓకే అన్న, ఇదేం రేట్ అన్న?
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది అన్న.
ఫ్రెండ్స్ ఇప్పుడు అయితే హెచ్ఎఫ్ ప్రాసెస్ అంట మనకైతే. ఇప్పుడు మనకి ఇది ఎన్నో అయితే ఉంటుండొచ్చు ఇప్పుడు డెలివరీ అయితే?
ఈసారి థర్డ్ లాక్టేషన్ ఉంటుంది అన్న.
మూడు అవుతా. ఓకే, ఎన్ని పళ్ళు ఉంది?
కొత్త కాడ వస్తుంది.
కొత్తది. ఓకే, అంటే నాలుగు ఆరు పళ్ళ మీద కొత్తవి.
కొత్త ఇప్పుడు ఈసారి ఏంటంటే మూడో అయితే వస్తుంది.
కొంచెం అట్టర్ చూపిస్తారా అండి ఫ్రెండ్స్? ముందుకెళ్ళన్నా, కొంచెం పొడి చూడండి, ఇంకా అట్టర్ చూపిస్తారండి. ముందుకెళ్ళనా? ఓకే, ఇక్కడ పొడుగు చూపిస్తారండి. అండ్ మనకైతే చూడొచ్చు, ఇది పొడుగు నరాలు కూడా బాగున్నాయి, పాల నరాలు చూస్తున్నారు కదా. అండ్ మనకి ఇది ఎంతవరకు చెప్తున్నా రైతులకు ధర?
చెప్పుడు తొంభై ఐదు వేలు చెప్తున్నాను, ఎనభై రెండు వేలకు వస్తుంది.
ఫైనల్ రేటు ఎనభై రెండు వేలకు వస్తుంది. ఈ వారం వచ్చేసి మన తానా ఇక్కడైతే డెబ్బై వేల నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, మనకి చూడొచ్చు
ఏ ఆవు కూడా ఎనిమిది లోపు ఇచ్చే ఆవు లేవన్న, అన్ని ఎనిమిది నుంచి పన్నెండు వరకు ఇచ్చేటి ఉన్నాయి పూటకి పాలు.
పాలు. ఓకే, వెళ్ళిపోయాను నేను చూడొచ్చు. ఇంకా అట్టర్ చూపిస్తా. ఈ సన్కట్ మాత్రం జబర్దస్త్ ఉంది మనకైతే చూడొచ్చు. అన్న ఇదేం రేట్ అన్న?
ఏమంటలేరు. హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది అన్న ఇది.
ఇది కూడా హెచ్ఎఫ్ రాజు. ఫ్రెండ్స్ కొంచెం ముందర చూపిస్తాను, మొహాన్ని చూపి. ఓకే, ఎన్నో అయితే ఉంటుండొచ్చు ఇది?
థర్డ్ లాక్టేషన్ ఉంటుంది అన్న.
త్రాడు పొడిగి చూపిస్తారని ఫ్రెండ్స్, పొడిగి చూడండి. సన్కట్ కూడా బాగుంది. అండ్ చూస్తారు కదా మనకైతే సన్కట్ కూడా బాగుంది. ఇంకా అట్టర్ చూపిస్తారండి. అండ్ ఎంతవరకు వచ్చారు మన రైతుల వారికి?
ఎనిమిది వరకు వస్తుంది అన్న పూటకి.
పూటకి ఎనిమిది వరకు అయితే వస్తూ ఉంటుంది మనకైతే. పూటకు వచ్చేసి మనకి ఇది ఎంతవరకు చెప్తున్నారు రైతులకు ధర?
ఎనభై ఐదు వేలు చెప్తున్నాను, డెబ్బై రెండుకి వస్తుంది.
ఫైనల్ రేటు డెబ్బై రెండు వేలకు వస్తుంది. నేను చూడొచ్చు, డెబ్బై రెండు వేలకు అయితే వస్తూ ఉంటాం మనకైతే ఫైనల్ రేట్ అయితే. మనకైతే హెచ్ఎఫ్ క్లాస్ అంటే మనకైతే ఇప్పుడు డెలివరీ అయితే మూడో అవుతుందంట మనకైతే చూడొచ్చు. వెళ్ళిపో అన్న, వెనకాల అడ్రస్ చూపి అన్న. లాస్ట్ షాప్ కథ చెప్పానా?
వినడానికి ఉందన్న, మూడు రోజులు నాలుగు రోజులు టైం పడుతుంది డెలివరీకి.
తినడానికి ఉంది డెలివరీకి. ఓకే, ఇది ఏం రేట్ అన్న?
హెచ్ఎఫ్ వస్తుంది ఇది కూడా.
హెచ్ఎఫ్ వస్తుంది. ఇప్పుడు ఏంటి ఎన్న అవుతా?
ఈసారి అయితే థర్డ్ లాక్టేషన్ ఉంటుంది.
మూడు అవుతా. ఫ్రెండ్స్ వెనకాల అడ్రస్ చూడండి. ఎంతవరకు వచ్చిన మన రైతుల మెయింటెనెన్స్
ఎనిమిది తొమ్మిది వస్తుంది అన్న ఇది కూడా.
పూటకి? ఫ్రెండ్స్ చూసారా మనకైతే ఎనిమిది తొమ్మిది వరకు అయితే పెట్టుకోవచ్చు అంటే పూటకు వచ్చేసి మనకి ఇది ఈ రైతులకు ధర చెప్పండి అన్న.
చెప్పుడు ఎనభై వేలు చెప్తున్నాను, ఫైనల్ రేట్ డెబ్బై వేలకు వస్తుంది Final rate.
ఫైనల్ రేట్ డెబ్బై వేలకి. వెనకాల ముందుకెళ్ళనా? ఇక పొడిగి చూపిస్తానండి. పొడిగి చూడండి. కొంచెం ముందుకెళ్ళనా? సనక చూడండి. ఓకే, డెబ్బై వేలకైతే వస్తాను ఫ్రెండ్స్ ఫైనల్ రేట్ అయితే. ఓకే, చూడొచ్చు.